అక్కడే ఉండండి, తలకాయలు తిప్పండి. తిరుపతి ఎస్పీ అది ఇంకా వార్త శివకుమార్ కొంత వస్తే బాధ్యత చెప్తా. నాగరాజ్ జాగ్రత్త.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ బ్రాంచ్ అనంతపురం ఒక మంచి ఇన్పుట్ ఇవ్వడంతో రెండు క్రైమ్ని ఆపడం జరిగింది. Advance intelligence and information system ద్వారా ఒక ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించినప్పుడు వీళ్ళని యాక్చువల్లీ ఎక్కడ పట్టుకున్నామంటే ఆటోలో వెళ్తుండగా ఒక కొన్ని కత్తులు అండ్ స్పియర్ ఇవన్నీ కూడా తీసుకెళ్తుండగా ఎస్బీ ఇన్ఫర్మేషన్తో వెహికల్ చెకింగ్ చేస్తూ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారించినప్పుడు ఋషింగులు A1 ఇతను, అదేవిధంగా శ్రీనివాసులు A2, Chanti A3, వీళ్ళు ముగ్గురు కూడా రిలయన్స్ మార్ట్ షాప్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మేనేజర్ బ్యాంక్ డిపాజిట్కి వెళ్తున్న క్రమంలో ఆయన మీద దాడి చేసి, because ప్రతిరోజు ట్రాన్సాక్షన్ అందాజుగా 20 నుంచి 30 లక్షలు ఉంటాయి, వాటిని తీసుకోవాలన్న ప్లాన్ రెక్కీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఋషింగులు ఉన్న ప్లేస్ అనంతపురం 1 టౌన్ లిమిట్స్ భాగ్యనగర్, అక్కడ కూడా ఒక ఇల్లుని రెక్కీ చేసి ఆ ఇంట్లో నైట్ టైంలో చొరబడి ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని దొంగతనం చేయాలన్న ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. ఇది అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే వాళ్ళు కూడా అదే కన్ఫర్స్ అయ్యారు. దీంట్లో ఋషింగులు మీద ఒక మర్డర్ కేసు, 4 డకాయిటీ కేసెస్ ఉంది. ఇతను he belongs to BK సముద్రం మండలం. శ్రీనివాసులు అనే వ్యక్తి, ఇతను యాక్చువల్లీ ఆ రిలయన్స్ మార్ట్లో పనిచేస్తున్న వ్యక్తి.
చంటి అనే వ్యక్తి మీద దాదాపు 3 థెఫ్ట్ కేసులు ఉన్నాయి అనంతపురం 2 టౌన్ 3 టౌన్లో. ఈరోజు వీళ్ళని అదుపులో తీసుకొని ఒక ఆటో, 3 హంటింగ్ సికిల్స్, ఒక ఐరన్ రాడ్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసి వీళ్ళని రిమాండ్ చేస్తున్నాము. ప్రజలను కూడా ఇలా సస్పీషియస్గా తిరుగుతున్న వారు ఎవరైనా ఉన్నా దయచేసి డయల్ 100 కానీ 9440796800 నా నంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే వాళ్ళ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అంటే ఎలా తెలిసింది సార్ వీళ్ళు ముందే?
Special branch intelligence, so అది నేను ఎక్కువ రివీల్ చేయలేను. Special branch intelligence total, because special branch సంబంధించి టీమ్స్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు, వాళ్ళకు మ్యాన్ టు మ్యాన్ వచ్చిన ఇన్ఫర్మేషన్.
అంటే ఏం చేద్దాం సార్ మార్ట్లోకి వెళ్ళి, అంటే నగదు లేకపోతే సరుకులు?
ఫస్ట్ యాజ్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్లో ఏంటంటే రిలయన్స్ మార్ట్ నుంచి ఆయన బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ వెళ్తున్న క్రమంలో దాడి చేసి డబ్బులు తీసుకోవాలన్నది. సెకండ్, అదేవిధంగా ఈ ఏదైతే భాగ్యనగరంలో ఉన్న ఒక ఇల్లుల్లో చొరబడి నైట్ టైం రాబరీ చేయాలన్న ఒక ఉద్దేశం. ఇది రెండు కూడా ఇప్పుడు ప్రివెంట్ చేయడం జరిగింది.
వాహనంలో గన్మెన్ దొరికారు, పర్సన్ లేడన్నారు కదా, ఇలాంటి సిచ్యువేషన్లో గన్మెన్స్ ఏమైనా డిపార్ట్మెంట్?
ఇప్పుడు యాజ్ ఆఫ్ గన్మ్యాన్ విషయం ఏదైతే ఉందో అది ఎస్ఆర్సి మేరకు ఇవ్వడం జరుగుతున్నాయి as per the procedure follow అవుతూ. ఇప్పుడు మీరు చెప్పిన ఇన్స్టెన్సెస్లో అది ఎస్ఆర్సి మేరకనే ఇవ్వడం జరిగింది. There is no any illegality or anything. మాకు ఇంకా I have already concern ఎస్పీస్తో మాట్లాడి స్పెషల్ రిపోర్ట్ అడిగి ఉన్నాము. ఆ స్పెషల్ రిపోర్ట్ చేరంగానే ఫర్దర్ తదుపరి యాక్షన్స్ ఉంటాయి.
సార్, ప్రధానంగా మీరు చెక్ పోస్టులు ఇన్ని పెద్ద ఎత్తున పెట్టాం, మొబైల్ పెట్టాం అంటున్నారు. మరి కర్ణాటక నుంచి దాదాపు అనంతపురం జిల్లా నలుమూలకి కర్ణాటక లిక్కర్ ఎలా వస్తుంది sir?
Good, very good point. మీరు స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్గా నాకు చెప్పగలిగితే, స్పెసిఫిక్గా ఇలా పలానా చోట్ల జరిగింది పలానా వ్యక్తి అని చెప్పగలిగితే will definitely take action.
మేము అడుగుతున్నది ఫలానా కాంప్లైంట్ కాదు సార్, ఈ చెక్ పోస్ట్ ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది అని అడుగుతున్నాం సార్. లిక్కర్ ఎట్లా వస్తుంది ఇల్లీగల్గా?
నేను అదే చెప్తున్నా, మీరు ఇప్పుడు వస్తుందనేది జనరలైజ్డ్గా చెప్తున్నారు, అదే చెప్తున్నా.
మీరు రోజు సీజ్ చేసి కేసు పెడుతున్నారు sir.
See, I'm that also. See, yesterday 28 cases of excise cases have been registered. ప్రతిరోజు 20 నుంచి 20-30 మధ్యలో తగ్గకుండా రిజిస్టర్ అవుతున్నాయి. Okay, so any specific instances also we will definitely react. For example ఈరోజు చూసారు this instance of కేసెస్లో స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ త్రూ ఎస్బీ ద్వారా రైజ్ చేసి మేము చేస్తున్నాం. సో మా సైడ్ నుంచి కూడా intelligence gathering and also case registration నడుస్తున్నాయి, ఎస్సీబీ తరపు నుంచి కూడా నడుస్తున్నాయి. మీ తరపు నుంచి కూడా మీ సహకారాన్ని కోరుతున్నాం. మీరు ఏదైనా స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ ఉంటే అది కూడా మాకు ఇవ్వండి. Your identity will be kept secret, that's not a problem. Thank you. 3 check పోస్టులు బార్డర్ చెక్ పోస్ట్ చెప్తున్నా, దాంట్లో 19 చెక్ పోస్ట్ కళ్యాణ్ దుర్గం మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అటువైపు నడుస్తున్నాయి. Static border, static check post ఇవి. ఇది కాకుండా తాడిపత్రి వైపు దాదాపు Rest of the 5 check post పెట్టడం జరిగింది. ఇది కాక డైనమిక్ చెక్ పోస్ట్గా మొబైల్ చెక్ పోస్ట్ 5 ఇనిషియేట్ చేయడం జరిగి 3 కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్ వైపు ఆ వెహికల్స్ తిరుగుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా 2 వెహికల్స్ టువర్డ్స్ అనంతపురం నుంచి తాడిపత్రి, ఎల్లనూరు, పుట్టులూరు, అదేవిధంగా యాడికి వైపు ఒక 2 వెహికల్స్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం సీజర్స్ బాగానే జరుగుతున్నాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్సైజ్ రిలేటెడ్ సీజర్స్ 2018 ఎలక్షన్కు పోల్చుకుంటే 8.6 టైమ్స్ ఎక్కువ ఈ సంవత్సరం ఇప్పుడు వరకే చేసి సీజ్ చేయడం జరిగింది. క్యాష్ సీజర్ కూడా దాదాపు 4.5 క్రోర్స్ దాటింది. నిన్న కూడా ఒక ఇన్స్టెన్స్లో 12 లక్షలు చెక్ పోస్ట్ దగ్గర సీజ్ చేసి అది కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి we have handed over to the concern department. So తనిఖీలు చేస్తూ వస్తున్నాము. ప్రజలు కూడా ఎక్కడైనా డబ్బు పంపడీలు కానీ భారీ ఎత్తులో ఏదైనా ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నట్టు వాళ్ళ దృష్టికి వస్తే డయల్ 100 ఉంది, సి విజిల్ ఉంది, అదేవిధంగా ఎన్కోర్ ఉంది. 9440796800 నా number. If you share the information, మీ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎంసీసీ రిలేటెడ్ వైలేషన్ మాత్రం జిల్లా వ్యాప్తంగా దాదాపు 1400 violations have been immediately taken action. So ఇది కూడా ఆన్ పేపర్గా పంచనామా డ్రాఫ్ట్ చేసి అవి కూడా కన్సర్న్ అథారిటీస్కి సబ్మిట్ చేసింది.
సార్, ప్రస్తుతానికి ఈ జిల్లాలో ఎన్ని చెక్ పోస్టులు పెట్టినారు సార్?
టోటల్గా 23 స్టాటిక్ చెక్ పోస్ట్, 5 mobile check post. Thank you.
Sir, నిన్న.